హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే వినాయక చవితి ఫస్ట్ ప్రసాదాలు అవి ఎలా చేసుకున్నాను ఈజీగా ఆహ్, తక్కువ టైంలోనే అవన్నీ కూడా వీడియో చేశాను కదండీ. దాన్ని కంటిన్యూ అనమాట. పూజ వీడియో ఇది. ఫస్ట్ ఎవరైనా చూడకపోతే ఆ పార్ట్ వన్ వీడియో చూడండి. దాని తర్వాత ఈ పాలవెల్లి ప్రసాదాలు అవి ఆ వీడియోలో ఉంటుంది. ప్రసాదాలు అయితే ఇంకా ఇక్కడ చూపించట్లేదు, అన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా పాలవెల్లిని అయితే పూజకి రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ పాలవెల్లి ఎలా కట్టాము, పళ్ళు అవి అన్నీ కూడా పూజ ఎలా జరిగింది అన్నది వీడియో ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా పాలవెల్లికి బాగా అప్పుడు పసుపు అంతా రాసి వరిపిండి కుంకుమ బొట్లు పెడుతున్నాను అనమాట. ఇలా పాలవెల్లి అయితే నేను ఇక్కడే కొన్నానండి. ఇలా త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే పాలవెల్లి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో అన్నది నా వీడియో ఉంటుంది, చూడండి. ఎవరైనా చూడకపోతే, అంటే అవైలబుల్గా లేకపోతే ఇక్కడ యూఎస్లో ఎవరికైనా. నాకైతే ఈ ఇయర్ ఇక్కడ ఇండస్ట్రీలో దొరికింది కాబట్టి నేను తెచ్చుకొని ఇలా తయారు చేసుకుంటున్నాను, ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. మామూలుగా అయితే లాస్ట్ టైం నాకు దొరకలేదు. నేను అందుకనే స్టిక్స్ తెచ్చి నేనే ప్రిపేర్ చేశాను, తయారు చేశాను అనమాట. ఎవరైనా అలా అవైలబుల్గా లేకపోతే ఇంట్లోనే చేసుకోవచ్చు. వీడియో ఉంటుంది, ఎవరైనా చూడకపోతే చూడండి మన వీడియోస్లో. ఇగోండి ఇంకా నేను పాలవెల్లి అయితే రెడీ చేసి ఇచ్చాను. చెర్రీ వచ్చాడనమాట. చెర్రీ వాళ్ళ డాడీ అనమాట. మా హస్బెండ్ చెర్రీ ఇద్దరు కూడా ఇంకా ఈ పాలవెల్లికేమో ఇలా ఫ్రూట్స్ అన్నీ కడుతున్నారనమాట. అయితే ఇక్కడ ఇది పాలవెల్లిని ప కట్టడానికేమో ఇలా హ్యాంగ్ చేయడానికి ఏమీ లేదు హాల్లోని. అందుకని చెప్పి నేనేం చేశానంటే ఒక టేబుల్ పెట్టి టేబుల్ పైన బ్యాక్ డ్రాప్ కింద అలాగా శారీని పెట్టాను. దానిపైన ఈ పాలవెల్లిని పెట్టి ఇంకా కట్ట పైకి కట్టడానికి ఏం లేదు కదండి. పాలవెల్లిని ఆ టేబుల్ పైన పెట్టి సెంటర్లోనే అక్కడ బరువుగా ఒక మన ఉంటుంది కదా, పచ్చడి రోటి పచ్చడి రోలు ఉంటుంది కదా, అది చాలా బరువు ఉంటుంది కదా, ఒక ఫుల్ కొత్తదనమాట సాల్ట్ డబ్బా అది ఆ రెండు కూడా అటు ఇటు బ్యాలెన్స్డ్గా పెట్టేశాను. చాలా వెయిట్ ఉన్నాయి రెండు. ఆ చెక్క అలా ఉండిపోయింది అనమాట కదలకుండా. తర్వాత ఫ్రంట్ పార్ట్ అంతా అలా ముందుకు వచ్చేటట్టు పెట్టాను అనమాట పాలవెల్లి, అంటే వినాయకుడి కిందకు వచ్చేటట్టు.
ఆ! సరే ఇంకా బావుందని చెప్పి ఇంకిలా పెట్టాననమాట. పెడితే చక్కగా బాగా కుదిరింది పాలవెల్లి. ఆహ్, దానికేమో ఇలా పసుపు రాసి దారాలకి అన్ని రకాల పళ్ళు కూడా చెర్రీ కూడా నేను కూడా కడతానని చెప్పి, ఇంకా మా హస్బెండ్ చెప్తున్నారు ఎలా కట్టాలో అవన్నీ కడుతున్నారనమాట. ఇక్కడ పత్రి చూసారా? ఇక్కడ నేరేడు, మారేడు, ఇంకా వేప, ఉసిరి, జామ ఇంకా అన్నీ అనమాట. గరిక అన్నీ కూడా ఇక్కడ ఇండియా స్టోర్‌లో దొరికాయండి. ఆహ్, ఈ ఈ సంవత్సరం అయితే. అవన్నీ చూసారా మనకి ఈ మామిడాకులు కూడా ఎంత పచ్చగా ఉన్నాయో. గణేష్ విగ్రహం కూడా అక్కడే తెచ్చుకున్నాము. గణేష్ విగ్రహంతో పాటు ఇచ్చారు. కొంచెం పత్రి ఇచ్చారన్నమాట. తర్వాత అది కాకుండా విడిగా కూడా మేము కొన్నామనమాట. ఇంకా గణేష్‌ని చెప్పాను కదండీ ముందు వీడియోలోనే. ఇక్కడ యూఎస్‌లో మంగళవారం జరిగింది కాబట్టి వినాయక చవితి మంగళవారం నాడు కాకుండా నేను సోమవారం నైటే ఇలా ఏర్పాటు చేసేసుకున్నాను గణేషుడినైతే. ఇంకా మార్నింగ్ లేచి ఆ కవర్ అది తీసి బొట్లు అవి పెట్టాను గణేషుడికి. ఈ పళ్ళైతే కట్టేశారండి చెర్రీని మా హస్బెండును. ఆహ్, పాలవెల్లికి ఎంత కళ్ళు కళ్ళ నిండుగా ఉందో చూసారా పాలవెల్లయితే. పసుపు రాసి అలా వరిపిండితో ఆహ్, హ్మ్, కుంకుమతో బొట్లు పెడితే నెక్స్ట్ ఏమో మామిడాకులు కూడా అలా పెట్టేశాను. ఇంకా అన్నీ పూజకి ఈ ప్రసాదాలు అవి కూడా ఎవరైనా చూడకపోతే చూడండి ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా తక్కువ టైంలోనే. అవన్నీ ముందు వీడియోలో ఉన్నాయండి. ప్రసాదాలు, పూజకి స- కావాల్సిన సామాగ్రి, దీపాలు ఇవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాననమాట. ఇక్కడ వినాయకుడిని పెట్టాను. వినాయకుడి వెనకాతల కూడా ఆహ్, పెట్టి అటు ఇటు పసుపు ముద్దలు పెట్టి దానికేమో గరికెను వినాయకుడికి అటు ఇటు పెట్టాను చూడండి. వినాయకుడికి ఆహ్, గరిక అంటే ఎంతో ఇష్టం కదా! అందుకని అటు ఇటు అలా పెట్టాననమాట. డెకరేట్ చేశాను. పసుపు ముద్దలు చేసి దాంట్లో ఆ గరికెను పెట్టాననమాట. ఇంకా ఇవన్నీ ఇలా రెడీ చేసుకొని పూజకైతే ఇలా కూర్చున్నానండి. శారీ అది కట్టేసుకొని వచ్చేసాను. ఇంకా ముందుగా దీపాలు వెలిగించుకోవాలి కదా! దీపాలు ఏకహారతితో గాని, అగరబత్తి గాని వెలిగించుకుంటాం కదా! నేను ఇక్కడ ఇలా అగరబత్తితో వెలిగిస్తున్నాను. ఇలా దీపాలన్నీ ఆహ్, వెలిగించేసుకొని ఇంకా పూజనైతే ఇంకా స్టార్ట్ చేశానండి. వినాయక చవితి కథ బుక్ ఉంటుంది కదా! ఆ బుక్ ఎప్పుడు ఉందన్నమాట నా దగ్గర. ఎప్పుడు ఉంటుందో బుక్ చూసి నేను అన్నీ చదువుకుంటాను. ఆ బుక్‌లో ఉన్న ప్రకారము నేను పూజనైతే చేస్తానన్నమాట.
ఏవండి చెర్రీ నేను ఇలా రెడీ అయిపోయాము. చెర్రీ కూడా కూర్చున్నాడు. ఇంకా నేను శుక్లాంవదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతే అనుకుంటూ వినాయకుడిని తలుచుకుంటూ పూజనైతే స్టార్ట్ చేశాను. మొదటిగా పసుపు గణపతిని కూడా చేసి పెట్టుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. బుక్లో మన గోత్రనామాలు అవి చ- ఆ, చదువుకొని పూజనైతే స్టార్ట్ చేస్తాం కదా, ఆచమనం చేసుకొని అవన్నీ కూడా ఇక్కడ మీరు కూడా చూసేయండి. ఈ మా ఇంటి గణపతి పూజని. అయితే ఈ వినాయక వ్ర- కథ అంతా కూడా పూజ ఈ బుక్ అంతా కూడా నేను ఫ- చిన్నప్పటి నుంచి నేనే చదువుతున్నానండి. అంటే పెళ్లి కాకముందు మా ఇంట్లో చిన్నప్పటి నుంచి ఆమ్, నేనే చదివేదాన్ని. నాకు ఇష్టం అనమాట బుక్కు చదవడం, దేవుని బుక్ ఇలాగా నేను చదువుతుంటే ఇంకా అందరం పూజ చేసేవాళ్ళం. అలా పెళ్లి తర్వాత కూడా ఇంకా నేనే ఇక్కడ కంటిన్యూ బుక్ చదవడం అనమాట. ఇంకా చెర్రీ అయితే అలా కుంకుమ బొట్టు అది పెట్టేసుకున్నాడు. అలా నిలువుగా పెట్టుకుంటాడనమాట ఇలా పూజలు అవి అయినప్పుడు. అసలు మామూలుగానే కుంకుమ బొట్టు ఇస్తే దేవుడి దగ్గర అలా పెట్టమంటాడనమాట. అంత ఇష్టం. ఇంకా కూర్చొని పూజ అయితే చేస్తున్నాడు. చెర్రీ బుక్స్ అవి కూడా తెచ్చిపెట్టుకున్నాడు. ఇక బుక్స్ అంటే ఫైల్సే కదండీ ఉంటాయి. పేపర్స్ అవన్నీ ఒక ఫైల్‌లో ఉంటాయి. అది ఒక నోట్ బుక్ తెచ్చుకున్నాడనమాట. కంపల్సరీ మనం వినాయక పూజ రోజు పిల్లలవి ఆహ్, చదువుకున్న బుక్స్ అన్నిటికీ ఇలా ఓం రాసుకుని, స్వస్తిక్ అవి రాసుకుని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుంటాం అన్నమాట. పూజలో పెట్టుకుంటాం. అలా చెర్రీకి ఇష్టమైన పేపర్ మీద రాయేసుకో రాయమన్నాడు. అలా ఫైల్‌లోని ఇలా బుక్‌లో కూడా ఓము పసుపుతో రా రాస్తున్నాననమాట. రాసి అవి కూడా దేవుడి దగ్గర అక్కడ పెట్టి పూజలో పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా ముందే అలా తెచ్చి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రతిసారి లేచి వెళ్ళకుండా ఇంకా పూజ అయ్యే వరకును. ఇంకా పూజ చేస్తూ ఉంటే ఫస్ట్ నుంచి అలవాటనమాట. ఇంకా పూజలో వస్తాడనమాట. చెర్రీ కూడా వచ్చి ఆహ్, అగరబత్తి వెలిగిస్తాను, దీపాలు వెలిగిస్తాను, పూజ చేస్తాను అంటాడనమాట. చిన్నప్పటి నుంచి అలవాటు. మా అమ్మ డైలీ చేస్తుంది పూజ. మా అమ్మ ఉన్నప్పుడు కూడా చిన్నప్పుడు అది అలవాటు చూసాడు. తర్వాత ఇప్పుడు పెద్దయ్యాక నేను చేసుకుంటుంటే వస్తాడనమాట. మధ్యలో పూజ చేసినప్పుడు ఇంట్లో ఉంటే మాత్రం స్కూల్‌కెళ్ళకుండా కంపల్సరీ వచ్చి అగరబత్తి వెలిగిస్తాను అంటాడనమాట.
అంటే అలా మనం చే మనం ఏది చేస్తే పిల్లలు అదే కదా నేర్చుకుంటారు. అలా భక్తి భావం కూడా ఉండడం పిల్లల్లోని మంచిదే కదా అని నా ఉద్దేశం. అదే మా చెర్రీకి కూడా వచ్చింది.
గణేశాయ నమః పాదం పూజయామి. ఓం ఏకదంతాయ నమః ఉల్భౌ పూజయామి.
ఇంకా అలా పూజ అయితే చేస్తున్నాను.
ఓం శూర్పకర్ణాయ నమః.
మంత్రాలు అవి ఏవో కొన్ని మీకు వినిపిస్తున్నాను అంతే, మొత్తం అన్నీ వినిపించట్లేదు.
శూర్పకర్ణాయ నమః జాను పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘౌ పూజయామి.
ఇంకా ఇక్కడ పత్రాలతో అన్ని పత్ర రకాల పత్రాలతో పూజ చేయాలి కదా, అవి కూడా ఇంకా చేస్తున్నాడు అనమాట చెర్రీ. మెయిన్ గణేష్ పూజ అంటే పిల్లలే కదా చేస్తారు. ఇంకా పత్రి పూజ కూడా ఇక్కడ మంత్రాలు చదువుతూ ఉంటే నేను ఇంకా చెర్రీ వేస్తున్నాడు, నేను కూడా మధ్య మధ్యలో పత్రాలన్నీ వేస్తున్నాను.
బిల్వపత్రం పూజయామి. గజాయ నమః దుర్మయుగ్మం పూజయామి. హరహరాయ నమః దత్తూరపత్రం పూజయామి.
ఇలా మంత్రాలు చదువుతూ నేను ఉంటే చెర్రీ ఏమో మధ్యలో పుష్పాలు ఉంటే పుష్పాలు కూడా వేస్తున్నాడు అనమాట. ఇంక ఇలా పూజ అయితే జరుగుతుంది మాది. ఇంక ఇక్కడ ఏంటంటే లోటస్ కలువ పువ్వులు తప్ప ఇంకా అన్నీ దొరికాయి అన్నమాట వినాయకుడి చవితికి. ఇంకా లాస్ట్లో హారతి, ఇంకా మనం చెప్పాను కదా అగరబత్తి అది వెలిగించేటప్పుడు కూడా ఇంకా చెర్రీ కూడా తీసుకొని వెలిగించేస్తూ ఉంటాడు అనమాట. ఇంక ఇలా పూజ అయితే జరుగుతుంది, చూసేయండి మీరు కూడా.
ఇంకా ఇక్కడ ధూపం సమర్పయామి అన్నప్పుడు నేను ఇలా ధూపం స్టిక్స్ వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా అప్పుడు కూడా వచ్చేస్తాడు. ఇంకా చెయ్యి కాలుతుందని నేను నా చెయ్యి పట్టుకోమని ఇంకా ఇద్దరం కలిపి ఆ ధూపం చూపిస్తున్నామంట దేవుడికి. ఇవి ఇచ్చేయమంటున్నాడు చెర్రీ, నా చేతికి ఇచ్చేయమని, అది కాలుతుంది, చిన్నది ఉంటుంది కదా కాలుతుందని ఇంకా నా చేయి పట్టుకొని ఇంకా అలా ధూపం అయితే ఇస్తున్నాము వినాయకునికి. ఇంకా తర్వాత గంట కూడా వాయించేస్తున్నాడు చెర్రీ. ఇంకా ఇది అయ్యాక ఆ బుక్లో ఉన్న ప్రకారం పూజ అయితే ఇలా చెప్తున్నాం అనమాట. ఇంకా అంతా అయిపోయాక లాస్ట్లో ఇంకా హారతి హారతి కూడా ఇచ్చేస్తున్నాము. హారతి కూడా అంతే, చెర్రీ నేను కలిపి ఇంకా నేను ఏది చేస్తే ప్రతిదీ అనమాట. అలా కూర్చొని నాకు ఇవ్వు నాకు ఇవ్వు అంటాడు. చేయి కాలుతుందేమోనని నా చేయి పట్టుకోమని చెప్తాను. ఇంకా మంగళ పక్కనేమో చెర్రీ గంట వాయిస్తున్నాడు, నేను హారతి ఇస్తూ ఉంటే. ఇది చెర్రీ కూడా అనమాట తాగేస్తున్నాడు చెయ్య, వద్దని చెప్తున్నాను. ఇంకా ఇద్దరం కలిపి అలా హారతి కూడా ఇచ్చేసాము. ఇంకా ప్రసాదాలు అవన్నీ చూపించేసి ఇంకా దేవుడికైతే ఇలా సాష్టాంగ నమస్కారం పెట్టుకొని మూడు సార్లు ప్రదక్షిణలు అవి చేయాలి కదా, ఇంకా చేసి సాష్టాంగ నమస్కారం అది పెట్టుకున్నాము అనమాట. చెర్రీ కూడా చూడండి పెట్టేస్తున్నాడు సాష్టాంగ నమస్కారం. గుంజీలు కూడా తీసేసాడు. అది నేను తీయడం మర్చిపోయాను వీడియో క్లిప్పు. ఇంక ఈ విధంగా వినాయకుడైతే మా ఇంటి వినాయకుడిని మీరు కూడా దర్శించుకోండి. పూజ అయితే ఇంకా ఇలా జరిగింది. పువ్వులు కూడా చక్కగా వినాయకుడికి తెలుపు రంగు పసుపు అంటే ఇష్టం కదా, వైట్ కలర్ అంటే ఇంకా వై తెల్ల చామంతులు అవి దొరికాయి. అవే పూజకి ఎక్కువ వాడానమాట. తెల్ల చామంతులు పసుపులు పసుపు కలరేమో.
ఇక్కడ తొమ్మిది రకాలు ప్రసాదాలు పెడతాను ఎప్పుడూను. పళ్ళు, పళ్ళు ఒక మూడు రకాలు, ఇంకా పులగము, ఆహ్, ఉండ్రాళ్ళు, కజ్జికాయలు, నెక్స్ట్ ఇక్కడ ఆహ్, కుడుములు అంటే పనసాకుతో పెడతాం కదా! ఇడ్లీ బ్యాటర్‌తో కుడుములు పెడతాము. ఆహ్, ఇక్కడ పనసాకులు దొరకలేదని చెప్పి నేను సిల్వర్ ఫాయిల్‌తో ఎలా పే చేసుకోవాలి కుడుములు అది కూడా ముందు వీడియోలో చెప్పానండి. ఇగోండి చెర్రీ నేను ఇలా నమస్కారం పెట్టేసుకున్నాము. ఆహ్, కజ్జికాయలు, పులిహోర, సలివిడి, వడపప్పు, శనగలు ఇవన్నీ కూడా అయితే మనం ప్రసాదంగా దేవునికి నైవేద్యం చేశానన్నమాట. ఇదండి ఈ సంవత్సరము ఆహ్, మా ఇంటి వినాయక చవితి ఈ విధంగా జరుపుకున్నాము. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. దీని ఫస్ట్ పార్ట్, ఇది పార్ట్ టూ అంట. పార్ట్ వన్‌లో నైవేద్యాలు చేయడం అవి ఉన్నది. ఎవరైనా చూడకపోతే చూడండి. దాని కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. మీరు కూడా మా ఇంటి వినాయకుడిని దర్శించుకోండి. లాస్ట్‌లోనే ఇంకా సాష్టాంగ నమస్కారం అన్నీ చేసుకున్నాక లాస్ట్‌లో కథ ఉంటుంది కదండీ! ఆ కథ చదువుతుందన్నమాట. చదివిన తర్వాత ఇంకా పూర్తవుతుంది. ఇంకా మిగిలిపోయిన పత్రి ఉంది కదా! ఆ పత్రి ఏం చేస్తానంటే అలా ఇక్కడ పాలవెల్లి మీద పెట్టేస్తానమాట. దేవుడి విగ్రహం దగ్గర కూడా అలా వే వేసేస్తాను లాస్ట్‌లో. ఇక్కడ మొత్తం అంతా వేసేస్తే ఆ దీపాల మీద పడిపోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. లాస్ట్ వరకు మా వినాయక చవితి పూజని చూసినందుకు అందరికీ thanks అండి. చెర్రీ ఇలా దేవుడికైతే దండం పెట్టేసుకుంటున్నాడు. ఈ సంవత్సరం వినాయక చవితి ఈ విధంగా జరుపుకున్నామండి. హోప్ మీకు నచ్చి ఉంటుంది మా ఈ పూజా విధానము. ఈ ఏంటది పాలవెల్లి అవన్నీ కూడా ఐడియా ఎలా కట్టకుండా ఎలా పెట్టుకోవచ్చు అన్నది ఐడియా ఇచ్చాను మీకు. ఇంకా ఆహ్, మేమేమో మూడో రోజు అయితే వినాయకుడిని ప్రతి సంవత్సరం ఆహ్, ఇంట్లోనే ఇలాగా నిమజ్జనం చేస్తామండి. చెర్రీ అయితే వినాయక చవితికి వైట్ డ్రెస్ కాదు, వినాయక నిమజ్జనంకి ఇలా వైట్ టీ షర్ట్ అది వేసేసుకున్నాడు. చాలా ఇష్టం అన్నమాట వైట్ కలరు. ఏదైనా కలర్‌గా ఎంచుకో డ్రెస్ కొంటామంటే వైటే అంటాడనమాట. ఇంకా అలా బొట్టు అది పెట్టేసుకొని వినాయకుడినేమో ఇలా తల మీద పెట్టి ఊరేగించుకుంటూ నిమజ్జనం అయితే చేసేస్తున్నాడు. ఇక్కడ చెరువులు అవి ఏమి లేవు కాబట్టి ఇంకా ఇంట్లోనే హాల్‌లోనే ఒక పక్కనే మనకి ఇలాంటి అలాంటప్పుడు దగ్గరలో చెరువులు అవి లేకపోతే ఇలా హాల్‌లోనే మనం చక్కగా ఎక్కడైతే నిమజ్జనం చేస్తామో అక్కడ చక్కగా క్లాత్ శుభ్రంగా ఆహ్, తడిబట్టతో తుడిచేసి వరిపిండితో ముగ్గులవి పెట్టి, ఇక్కడ ఒక బౌల్ పెట్టి దాంట్లోని నీళ్ళు పోసి నీటిలో ఇలా నిమజ్జనం చేసుకోవచ్చండి. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే చేస్తాం. చెర్రీ చేస్తాడనమాట. ఇంకా ఇక్కడ ఇది మ్యాట్ ఉంది హాల్‌లో మాకు. వుడ్ ఫ్లోర్ కాదు. అందుకని మ్యాట్ మీద ఇంకొక మ్యాట్ లాంటిది వేసి దానిపైన ఆహ్, ముగ్గది వేసానండి. వేసి అలా టబ్బు పెట్టి అందులో వాటర్ పోసాము. చెర్రీ అయితే ఇలా నిమజ్జనం చేసేస్తున్నాడనమాట. చేసి పువ్వులవి వేసేసి ఇంకా కరెక్ట్‌గా సరిపోయింది. ఆ బౌలయితే సరిపోతుందనుకోని ఇంకా ఆ బౌల్ పెట్టాను. చెర్రీ ఇలా అడ్జస్ట్ చేస్తున్నాడు. చక్కగా మునిగిపోయాడు వినాయకుడు. ఇలా మా ఇంటి వినాయకుని నిమజ్జనం కూడా ఆహ్, మీకు చూపించేస్తున్నాను. మీరు కూడా దర్శించుకోండి. చెర్రీ అయితే మొక్కేస్తున్నాడనమాట. చదువు అది బాగా రావాలి అని అని చెప్పి ఓం గం గణేష అనుకుంటే. ఇక్కడేమో ఆహ్, గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్‌కి జై అని చెప్తున్నాను. అదే చెర్రీ చెప్తున్నాడనమాట. ఇంకా లాస్ట్‌గాన అక్కడ కూర్చొనైతే ఇలా దండం పెట్టేసుకుంటున్నాడు. మేము కూడా దండం పెట్టుకొని, నేను మా వారు కూడా దండం పెట్టుకొని, ఆ నీళ్ళు కొంచెం నెత్తి మీద ఇలా చల్లుకొని తల మీద, ఇంకా లాస్ట్‌గా వినాయకుడిని ఒకసారి చూసేసుకొని ఇంకా నమస్కరించుకున్నాము. ఆహ్, పువ్వులు ఇలాగా చేత్తో ఇలా అంటున్నాడనమాట. ఆ వాటర్ తీసి ఇలా తల మీద ఇలా చల్లుకోవాలని చెప్తున్నారు మా హస్బెండు. చెర్రీ నేను కూడా అలా చేసేసుకొని మా నిమజ్జనం కూడా వినాయక నిమజ్జనం అయిపోయిందండి. చెర్రీ ఇలా జై బోలో గణేష్ మహారాజ్‌కి జై అంటున్నాడనమాట. ఇక్కడ ఇది షార్ట్ పెట్టానండి. చెర్రీ చెప్పింది అదే ఉంటుంది చూడండి. ఇగోండి ఇలా వన్ అవర్‌లో మన వినాయకుడైతే ఇలాగా కరిగిపోయాడనమాట వాటర్‌లోని. ఇదేనండి లాస్ట్ వరకు చూసినందుకు వీడియో. Thanks అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thanks for watching.